అందరికీ నమస్కారం. వల్లభనేని అరెస్టుతో రాష్ట్రంలోని ప్రతిపక్షాలు గగ్గోలు పెడుతున్నాయి. అక్రమంగా అరెస్ట్ చేశారు, కక్ష సాధింపుతో చేశారు అని నిన్న jagan mohan reddy Kodali Nani press meet పెట్టి చాలా గగ్గోలు పెట్టారు. కానీ గతంలో చేసిన అరెస్టులు ఏంటి మరి? అవి కక్ష సాధింపులు కాదా? టీడీపీ ఆఫీస్పై మంద మందగా వెళ్ళి దాడి చేసి ప్రత్యక్ష ప్రసారంలో వీడియోలు కెమెరాలు చేస్తూ షూట్ చేస్తున్నాయని సెన్సు కూడా లేకుండా బరి తెగించి టీడీపీ ఆఫీస్ పైన ధ్వంసం చేసినప్పుడు మీకు అది కనిపించలేదా? చంద్రబాబు నాయుడు ఇంటిపై జోగి రమేష్ తన అనుచరులతో బల ప్రదర్శన చేసి ఆయన్ను కొట్టబోయేంత పని చేశాడు. అప్పుడు దాన్ని ఏమంటారు? కక్ష సాధింపు అని అనరా? మరి కొడాలి నాని, వంశీ వీళ్ళందరూ అసెంబ్లీలో సాక్షాత్ చంద్రబాబు నాయుడు గారి వైఫ్ని ఎంతటి నిందలేశాడండి. సభ్య సమాజం ఎవరైనా హర్షిస్తారా? నారా లోకేష్ కూడా ఉన్నారు. అలాంటిది వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ అంత పెద్ద తెలుగు వారికి ఒక ఐకానిక్ కుటుంబం లాంటి ఫ్యామిలీ ఎన్టీఆర్ కూతుర్ని పట్టుకొని నువ్వేమన్నావు వంశీ, ఇంకా నీకు గుర్తులేదా? అలాంటిది కొడాలి నాని వారిని సమర్థిస్తే ఈరోజు వాళ్ళు అంటారు, జైలు దగ్గరికి వెళ్ళి జైలు లోపలికి వెళ్ళి బయటకు వచ్చిన తర్వాత మా జగన్మోహన్ రెడ్డి చెప్పారు, వీళ్ళకు నెక్స్ట్ మేము వచ్చిన తర్వాత వీళ్ళ సంగతి ఉంటుంది, చర్యకు ప్రతిచర్య ఉంటుందని చెప్తున్నాడు. జగన్మోహన్ రెడ్డి చాలా చెప్పాడు, why not 175 అన్నాడు. ఏమైంది? 11 అయిపోయింది. అది తెలుసుకోవాలంటే jagan ఏం చెప్తే అది జరుగుతుంది అనుకుంటున్నారు ఈ కొడాలి నాని. కొడాలి నాని అంటున్నాడు. ఒక మీడియా కొడాలి నాని ఒక ప్రశ్న వేసింది, సార్ ఇప్పుడు మీరు భయపడుతున్నారా అరెస్ట్ చేస్తారంటే నేనెందుకు భయపడతా అది అని ఆ ప్రతిపక్షాన్ని ఆమెను ఎదురు ప్రశ్న వేశారు. మరి మీరు ఏం చేస్తారంటే ఇప్పుడు నాకు ఉద్యోగం లేదు నేనేం చేస్తా అన్నాడు. ఒక మాజీ ఎమ్మెల్యే ఈ మాట అంటాడా? ఉద్యోగం లేదు నాకేం పనుండదు అంటున్నాడు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడే ప్రజల వైపు పోరాడాలి, ఆ మాత్రం ఇంగిత జ్ఞానం లేదు ఈ గుట్కా మంత్రి. అసలు రాష్ట్రంలోనే బూతుల మంత్రి అంటే తప్ప ఎవరికి గుర్తురాని పేరు కొడాలి నాని. ఇతనంటా చెప్తాడు, మా జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు వచ్చాడు, మీడియాతో మాట్లాడాడు, మా నాయకుడి కోసం మేమేమైనా చేస్తాము అంటాడు. పకోడీ రాజకీయాలు అంటాడు. అంటే వీడి స్థాయి కనీసం మామూలు లేబర్లు అడ్డా పైన మాట్లాడుకుంటుంటారు ఈ లాంగ్వేజ్. ఎప్పుడైనా కానీ కొడాలి నాని ప్రెస్ మీట్ పెట్టి తన ఎమ్మెల్యేగా తను చేసిన పనులు కానీ, లేదా తను మంత్రిగా ఉన్నప్పుడు ఏ కార్యక్రమాలు, ఏ అభివృద్ధి కార్యక్రమాలు చేశాను, ఈ ఊళ్ళో ఈ రోడ్డు వేయించాను, ఈ మా శాఖలో ఈ నిధులు కేటాయించాను అని ఎప్పుడన్నా ప్రజలకు జవాబుదారీ అయిన సమాధానాలు చెప్పారా? వాళ్ళు కానీ, రోజా కానీ, పేర్ని నాని కానీ, జగన్మోహన్ రెడ్డి కానీ, సకల శాఖ మంత్రి సజ్జల కానీ, సాయిరెడ్డి కానీ, ఆ చిత్తూరులో ఉన్న పెద్ద ఆయన కానీ, ఎవరైనా కానీ ప్రెస్ మీట్ పెట్టినప్పుడు అభివృద్ధి కార్యక్రమాల గురించి ఇదే మేము ఇది చేయబోతున్నాము, ఇది చేస్తున్నాము అని ఎప్పుడైనా కానీ ప్రజలకు వివరణ ఇచ్చారా? ఎప్పుడు ప్రెస్ మీట్ పెట్టినా చంద్రబాబు నాయుడును, లోకేష్ను, పవన్ కళ్యాణ్ను 3 పెళ్ళిళ్ళు 4 పెళ్ళిళ్ళు అని తిట్టడమే తప్ప వేరే కార్యక్రమం ఏదైనా చేశారా మీరు? అది ఇప్పుడు కూడా ప్రతిపక్ష మీకు బుద్ధి చెప్పి 11 సీట్లకే పరిమితం చేసి ప్రతిపక్షంలో కూర్చోబెట్టినా కూడా ఇప్పుడు మీరేం చేస్తున్నారు? తిరిగి అదే బూతులు. ఒకటే మాట మీకు వచ్చేది, చంద్రబాబు నాయుడు గారిని చూసుకుంటాం, లోకేష్ని వేసేస్తాం అనే మాటలు తప్ప ఇప్పటికి మేము ప్రజల పక్షాన పోరాడి చంద్రబాబు నాయుడు చెప్పిన కార్యక్రమాలు చేయలేదు, ఇద్దో ఈ కార్యక్రమం చేయలేదు, ఆయన ప్రజలకు మేనిఫెస్టోలో ఈ మాట ఇచ్చాడు అనే మాట రాదు. ఇప్పుడు కూడా మేము వచ్చాక అవినీతి అధికారులు పేర్లు రాసుకుంటున్నాం, వాడిని జైల్లో పెడతాం, వీళ్ళని జైల్లో పెడతాం. ఆల్రెడీ మీరు ఉన్నప్పుడు జైల్లో పెట్టారు కదా చంద్రబాబు నాయుడిని, అన్యాయంగా అక్రమంగా జైల్లో పెడితే ఆయన పోరాడి ప్రజా రాజ్యాంగ పద్ధతిలోనే కదా బెయిల్ తీసుకొని బయటకు వచ్చాడు. ఇప్పుడు కూడా మళ్ళీ మేము జైల్లో పెడతాం, లేదంటే నేను జైల్లో పోతాను, నాకేం పోతుంది? ఎందుకంటే నువ్వు ఆల్రెడీ జైలుకి పోవడం నీకు సరదా అయిపోయింది జగన్మోహన్ రెడ్డి. ఆల్రెడీ వెళ్ళి 16 నెలలు ఉండొచ్చావు, వెళ్ళి నీకు ఎక్స్పీరియన్స్, జైలుకి పోవడం అనేది నీకు కామన్ ఎజెండా అయిపోయింది. జైలుకి పోతామా ఇది ఉంటాం అనేది. నిజమైన రాజకీయ నాయకుడు, ప్రజల పక్షాన పోరాడే నాయకుడు ఎప్పుడు నేను జైలుకు పోవాలి, పోతే ఏమవుతుంది, నా వెంట్రుక 3 పెళ్ళిళ్ళు 4 పెళ్ళిళ్ళు అని మాట్లాడు. నిజమైన రాజకీయ నాయకుడు ఎప్పుడు ప్రజల అభివృద్ధి, నేను ఏం చేయాలి, ప్రజలకు యోజన చేస్తే ప్రజలు బాగుపడతారు అనేదే మాట్లాడతాడు. కానీ నీకు ఆ రాజకీయ నాయకత్వ లక్షణాలు నీకు లేవు, నీ అనుచర వర్గ కోడల నానికి మిగిలిన వర్గకి ఎవ్వరికీ లేవు. మీకు ఒక్కటే బిజినెస్ ఎజెండా, ఏ ఎజెండా చేస్తే, ఏ కార్యక్రమం చేస్తే మీ జోబులు నిండుతాయి అనేదే మీ మెయిన్ ఎజెండా. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకోండి. వల్లభనేని వంశీని జైల్లో పెట్టిన దానికి రాజ్యాంగపరంగా చట్టం తన పని తను చూసుకుని పోయినట్లు జైల్లో పెట్టారు. నువ్వు కోర్టులో పోరాడి బెయిల్ తెచ్చుకోండి. ఆ పకోడిగాడు ఈ పకోడిగాడు అని ఈ గుట్కా మంత్రి గాడు ఇప్పటికి కూడా ప్రజలు అసహించుకుంటే మాటలు మాట్లాడుతుంటే ప్రజలు ఇప్పుడు కాదు కదా, నిన్నెప్పుడూ అధికారంలోనికి తీసుకురారు. వీళ్ళ బుద్ధి ఇంతే, ప్రతిపక్షంలో పెట్టినా అధికారంలో ఉన్నా వీళ్ళు ఇంతే అని మీ ప్రజలను శాశ్వతంగా ప్రజలు మిమ్మల్ని ప్రతిపక్షంలోనే ఉంచుతారు. ఖబర్దార్.